హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే కనుమ సందర్భంగా నాటుకోడి పులుసు అయితే పెడుతున్నామండి. అది మా అక్క స్టైల్లో చేస్తున్నాము.
పొయ్యి పెట్టేస్తా, దెబ్బలు దెబ్బలు చేస్తారండి.
మా తాత, మా బుజ్జమ్మ. గాయస్, ఎలా జరిగిందిరా సంక్రాంతి పండగ?
బుచ్చమ్మని అడుగుతున్నావా?
ఇటు చూసి చూడు సోనక, అందరికి హాయ్ చెప్పు.
Hi friends.
గోరింటాకు పెట్టుకుందండి పండగకి మా అక్క. గోరింటాకు ఇది అక్క ఎట్ట పండింది? Wow, very beautiful. ఇటు చూడు తమ్నైల్కి.
నువ్వు కూడా తీసుకో.
ఎన్ని కేజీలు అక్క చికెను?
రెండున్నర.
రెండున్నర కేజీలకు నూనె ఎంత?
వందలు.
నీట్గా కడుక్కున్నటువంటి చికెన్, నాటుకోడి మాంసం తాతయ్య.
ఏదో మాటలు చేస్తుంది తెలుగు అంటే మమ్మల్ని ఇచ్చి ఒక ఇచ్చి మమ్మల్ని తీస్తే బాగుండదు.
జీలకర్ర.
అది కాదు, లేకపోతే
చెప్పు, హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పమ్మా.
డబ్బులు లేవంట. తోటలో
అది చేతులు అట్ట కట్టుకుందాం. హాయ్ చెప్పు, హాయ్ చెప్పా.
కోళ్ళు వస్తున్నారు కదా రెండేళ్ళు. అదే అంటున్నాను, మా కోళ్ళు వస్తాను కదా
ఫోటో కాదమ్మా, వీడియో.
నేను అనలేదయ్యా కమలా మాట.
అనలేదా? బయట ఉంది రోజు. ఏ రావా,
వస్తాను.
వస్తారా? రండి కచ్చాపు ఒక గంట అక్కడే ఉంటా ఆ బరిలోనే.
కొత్తిమీర తిరగ మాత్రం నెయ్యి.
చెప్పలేడు.
ఏం వేస్తున్నావు చెప్పు. అల్లం పేస్ట్ వేగిపోయింది, గ్రీన్ చిల్లీ ఆనియన్ అలాగే మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత చెప్పు సనాక, చెప్పు ఏం వేస్తున్నావు చెప్పు.
ఇదిగో మసాలా, గరం మసాలా,
ఏం మసాలా? గరం అంటే ఎట్లా ఇంట్లో పట్టారా?
ధనియా, చెక్క అన్నీ, జీలకర్ర.
ఎందుకు టేస్ట్ బాగుంటుందా?
చాలా తిరుగు తిరుగుమూతలు కొంచెం వెయ్యాలి, లాస్ట్లో అయిపోయినా కొంచెం వెయ్యాలి.
ఓకే, ఇదంతా మంచిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలా?
బాగా ఇట్లా వేగిపోవాలి.
ఇప్పుడు చికెన్ చూపి గుమ్మ గుమ్మ గుమ్మలాడిపోతుంది. నాటుకోడి పల్లెటూరు స్టైల్లో అండి. చిల్లి గారి కానీ పూరి కానీ పెట్టుకుని తింటే ఉంటుంది. అబ్బాబ్బాబ్బా, మక్క స్టైల్లో చేస్తుంది. ఇలా ఒక్కసారి ట్రై చేయండి గాయస్.
కళ్ళు వేసుకుందాం. కారం కారం వేయాలి.
మా మేము అమ్మనగడ్డ వెళ్తున్నాం, వెళ్ళు. అమ్మనగడ్డ వెళ్తున్నాం, ఎగ్జిబిషన్కి వెళ్తున్నాం.
ఎగ్జిబిషన్
దా దా, వచ్చే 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 దొంగ మొన్న. ఇట్లా వాటర్ అనేది మంచిగా ఇంకాలనా?
వాటర్ వచ్చినాయి కదా, వాటర్లో నూనెలో ఫ్రై అవ్వాలి కాసేపు.
కాసేపు ఉడకాలా?
కారం కారం వేసుకోవాలి.
ఉప్పు
కొంచెం మగ్గినాక అప్పుడు వాటర్ పోయాలి.
నేను తీయద్దా ఈ క్లిప్? ఎట్లయినా వచ్చిద్ది
వద్దు వద్దమ్మా, నన్ను తీయొద్దు.
మరి. అలాంటప్పుడు నేను
మోని అంటున్నారు ఎవరు?
అబ్బాయి కంపెనీకి ఇచ్చారు.
గుమ్మగుమ్మలాడిపోతుంది. ఏమి వేయకుండా అసలుకి. నాటుకోళ్ళలో కారం తగిలితేనే ఉంటుందా కదండి టేస్ట్. కొంచెం స్పైసీగానే అయ్యాక
మంచిగా కారం బాగా పడాలి. కారం లేకపోతే నాకు కూడా బాగోదు.
అందుకే అంటున్నా స్పైసీగా వేసేసుకోండి గాయస్.
చూస్తుంటే నోరు ఊరిపోతుంది.
అవునా?
దీనిలోకి సాయంత్రం గారెలు.
వాటర్ పోసేద్దాం. నాటుకోడి మాంసం అనేది అంత వాటర్ పడతాయి పొయ్యాలి.
చూడండి గాయ్స్, గుమ్ము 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 కుమ్ములు. నాటుకోడి అండి, నాటుకోడి మరుగుతుంది నాటుకోడి. మసాలా ఏనో కొత్తిమీర ఎన్ని అయితే పడతాయిగా.
ఓయ్ ఏంటి ధనియాలు, జీలకర్ర, చెక్క, మొగ్గ, యాలకులు, బిర్యానీ ఆకు.
ఫస్ట్ పోపులో వేసావు కదా
కొంచెం, ఇప్పుడు కొంచెం.
మొక్క అయితే మెత్తగా ఉడికిపోయిందండి. ఇంకా గుమగుమలాడిపోతుందండి. నాటుకోడి పులుసు ఉంటేనే బాగుంటుంది అనమాట, దగ్గరకైతే అస్సలకి బాగోదండి. ఇంకా రైస్ని కూడా పొయ్యి మీద పెట్టేసి ఒక పక్క ఉడికిపోతానే ఉందన్నమాట. నేనైతే వేడి వేడిగా పులుసు పోసుకుని ఒక్క కుమ్ము కుమ్మానండి, ఎంత బాగుందో అసలుకి. నాటుకోడి రెసిపీ మీకు నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. అదే రోజు ఈవినింగు అనుకోకుండా నా ఫ్రెండ్స్ వచ్చారనమాట. నేను ఆ వ్లాగ్ కూడా పెట్టాను, చూడకపోతే చూడండి. ఇంకా కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. చిల్లిగారి నాటుకోడి పులుసు పూరీలో కూడా బాగుంటుంది. కానీ మేమైతే ఇదే చేసామండి కనుమ రోజు. మీకు ఎలా అనిపించింది ఈ నాటుకోడి పులుసు? తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you so much. Have nice day. Bye bye.